ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఫ్యామిలీ వీక్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక సాటర్‌డే స్టేజ్ మీదకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు రావడంతో సాటర్‌డేతో ఫ్యామిలీ వీక్ ముగిసిపోయింది. ఇక ఇమ్ము ప్రేమించిన అమ్మాయి బిగ్ బాస్ హౌస్‌లోకి వస్తుందా? యాక్చువల్లీ ఇమ్ము విషయంలోనే చాలా అంటే చాలా సస్పెన్స్ జరిగింది. అందుకనే సంజన కంటే ముందు ఇమ్ము రావాల్సిన, అంటే ఇమ్ము ఫ్యామిలీ వీక్ జరగాల్సింది కాస్త చాలా లేట్ అయిపోయింది. మ్యాటర్ ఏంటంటే ఇమ్ము వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఊరు నుంచి రావడం అయితే జరగాల్సిన అవసరం అయితే వచ్చింది. ఇమ్ము వాళ్ళ తన గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా! తన గర్ల్ ఫ్రెండ్ రావాలా? లేకపోతే ఇమ్ము వాళ్ళ మదర్ రావాలా? అనే విషయం పైన చాలా అంటే చాలా ఇంటర్నల్‌గా అంటే వాళ్ళకి వాళ్ళే చర్చలైతే జరిగాయంట. మొత్తానికైతే మాత్రం ఇమ్ము వాళ్ళ మదర్ అయితే వచ్చారట. ఇమ్ము వాళ్ళ మదర్ రావటం కాదండి, ఆవిడ 2 గిఫ్ట్స్ అయితే తెచ్చారు. ఒకటి ఎంగేజ్‌మెంట్ రింగ్. యెస్. మీరు విన్నది నిజమే. రెండోది లెటర్. అంటే తన గర్ల్ ఫ్రెండ్ రుషి అని ఉంది కదా! తను పంపించిన లెటర్ అన్నమాట. ఏంటంటే మ్యాటర్, అమ్మాయి ఉంది కదా! ఇమాన్యుయల్ గర్ల్ ఫ్రెండ్. తను ఏంటంటే ఇమాన్యుయల్ వాళ్ళ పేరెంట్స్‌ని, అలాగే తన పేరెంట్స్‌ని ఇరు కుటుంబాల్ని కూడా ఒప్పించింది. దేనికి అంటే ఇమాన్యుయల్‌తో పెళ్ళికనమాట. అయితే ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత మేబీ వాళ్ళిద్దరి పెళ్లి ఉంటుందేమో. దానికి సంబంధించి లెటర్ వచ్చింది. ఆ లెటర్‌ని లైవ్‌లో కూడా ఇమాన్యుయల్ చదివాడు. ఏమనంటే ఆహ్, న నాకు నువ్వు నిన్ను మా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నారు. అంటే మీ అత్తగారు, మీ బావగారు అని చెప్పి రాసిందనమాట. బావగారంటే ఎవరో అనుకోకు, మా అన్నయ్య. సో వాళ్ళిద్దరికీ నువ్వు బాగా నచ్చేసావు అని చెప్పింది. చెప్పి నువ్వు బయటకొచ్చిన తర్వాత మనం అనుకున్నాం కదా! ఇరు కుటుంబాల్ని ఒప్పించి పెళ్లి చేయాలి మనిద్దరం అని, పెళ్లి చేసుకోవాలి మనిద్దరం అని చెప్పాను కదా! కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. నేనే ఇరు కుటుంబాల్ని ఒప్పించేసాను. ఇక మనం బయటకొచ్చిన తర్వాత ఎంగేజ్‌మెంట్ అండ్ మ్యారేజ్ చేసుకోవటమే అని చెప్పి చెప్పడం జరిగింది. సో, దానికి సంబంధించిన ఎంగేజ్‌మెంట్ రింగ్ కూడా కొనుక్కున్నారట. అంటే జనరల్‌గా ఎంగేజ్‌మెంట్ రింగ్ అని తీసుకుంటారు కదా! అయితే ఇంకా బిగ్ బాస్ ఎన్ని వారాలు ఉంది ఫ్రెండ్స్? 12th, 13th, 14th, 15th, 4 వీక్సే కదా ఉంది. దానిలో ఫినాలే వీక్ కూడా ఒకటనమాట. సో, ఈ 4 వీక్స్ తర్వాత అంటే జస్ట్ 1 మంత్ తర్వాత ఇక అందరూ హ్యాపీగా బయటకొచ్చేసి వాళ్ళ వాళ్ళ లైఫ్స్‌లో ఇన్వాల్వ్ అవ్వచ్చు కాబట్టి ఇక ఇమాన్యుల్ వాళ్ళ మదర్ అయితే మాత్రం ఈ రింగ్ అయితే తీసుకొచ్చి చూపించారంట. అది అప్పుడే పెట్టను. బట్ రింగ్ అయితే నేను చూపిస్తున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక ఇమాన్యుల్ పెళ్లి ఆల్మోస్ట్ బిగ్ బాస్‌లో ఫిక్స్ అయినట్టే అని అనుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది. అంటే ఇమాన్యుల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం చెప్పారు.
చెప్పాడు, ఇమాన్యుల్ చెప్పాడు. కానీ వన్స్ ఇది ఓపెన్ అప్ అయ్యి వాళ్ళిద్దరి లవ్ అనేది పెళ్లి దాకా వెళ్ళింది అంటే మాత్రం అది బిగ్ బాస్‌లోనే జరిగిందని చెప్పుకోవాలి. సాధారణంగా ఈ రోజుల్లో లవ్వులంటే ఈ రోజు లవ్వు రేపు కొవ్వు అన్నట్టుగానే పోతుందన్నమాట. అలాంటిది ఒక మంచి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇమాన్యుయల్‌కి ఉండటము, అది కాస్త మళ్ళీ ముందుకి అంటే పెళ్లి వరకు వెళ్ళటము, అది కూడా బిగ్ బాస్ హౌస్‌లో జరగటం అంటే నిజంగా చాలా బ్యూటిఫుల్ అని చెప్పుకోవాలి. మీరు కూడా ఇమాన్యుయల్‌కి ఆల్ the best చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. Thanks for watching.